ఖబర్దార్ జేవి, గుర్తుపెట్టుకో, వ్యూహం సినిమాని విడుదల చేశావంటే నీకు అంతిమ గడియల దగ్గరకు వచ్చినట్లే. తెలుగుదేశం పార్టీ అభివృద్ధి చేసిన పైన సినిమాలు తీయగానే నిత్యము కూడా జగన్ గారికి తొత్తుగా వ్యవహరించేటప్పుడు నువ్వు పార్టీ సభ్యత్వం తీసుకొని కండువా వేసుకుంటే మంచిది, కానీ పరోక్షంగా మద్దతు ఇవ్వడము, ఆయనకు తొత్తుగా వ్యవహరించడము నిజంగా ఇది నీచి మాలిన చర్య, పిరికి మాలిన చర్య, పిరికి మందల చర్యగా వ్యవహరిస్తున్నాం. ఈనాడు రాష్ట్రం యావత్ ప్రపంచమంతా కూడా చంద్రబాబు నాయుడు నాయకత్వము రాష్ట్రానికి ఆయన అవసరము, దశాదిశ మార్చగలే నాయకుడని ఎంతోమంది మేధావులు ఆయనకు మద్దతు పలుకుంటే నువ్వు వ్యూహం సినిమాకు జగన్ గారితో డబ్బులు తీసుకొని నువ్వు బ్రతకలేకుంటే మా తెలుగుదేశం ఆఫీస్ ముందర ముష్టెత్తుకో. నిన్ను బతికేకి సాగేకి మా కార్యకర్తలు సాగుతారు, కానీ నువ్వు జగన్ గారికి ఎవరిస్తున్న తీరునంతా కూడా తెలుగుదేశం పార్టీ నుండి తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇకనైనా ఈ వ్యూహం సినిమాను రద్దు చేయాలని మేము మా నారా లోకేష్ బాబు గారు కోర్టు కూడా వెళ్ళారు. కోర్టు పరిమితులు ఉన్నాయి కాబట్టి మేము కూడా అన్వర్ లాంగ్వేజ్ అన్పార్లమెంట్ లాంగ్వేజ్ వాడడం లేదు. ఇకనైనా గుర్తుపెట్టుకో జేవి గారు, నువ్వు ఈ సినిమాని ఎట్టి తిరిగి రద్దు చేయాలని మేము కోరుకుంటున్నాం.